క్రీస్తునందు మీకు శుభోదయం. మనము క్రైస్తవులం అంటే మార్పు చెందిన వారము. కాబట్టి మనుషులలో మార్పుని తీసుకురావటమే, అది కూడా క్రీస్తు విషయంలో మార్పును తీసుకువచ్చుటకే మనము పిలువబడి నడిపింపబడుచున్నాం. అందుకే మనము వాక్యము ద్వారా నడిపింపబడుచు ఆత్మయందు మనము కొనసాగటం అనేది జరుగుతూ ఉంటుంది. మనుషులలో గొప్ప మార్పు తీసుకురావటం అనేది క్రీస్తుని కలిగిన క్రైస్తవులకు మాత్రమే సాధ్యము. ఎందుకనగా వారు దేవుడు వారికి ఇచ్చిన తలాంతును బట్టి ఈ కార్యమును వాళ్ళు జరిగించేవాళ్ళు. మనుషుల్లో మార్పు అసలు ఎందుకు అవసరము? మనము ఎందు నిమిత్తము మార్పు పొందామో మనకు అర్థమైతే, దేనిలో నుండి మనం దేనిలోకి నడిపింపబడ్డామో మనకి అర్థమైతే, మార్పు చెందడం వల్ల మన జీవితంలో ఎంతగా బాగుపడ్డాయో, మనం ఎంత సంతోషిస్తున్నామో, ఏ ఏ సంగతులను మనము విడిచిపెట్టి సమాధానంగా ఉండగలుగుతున్నాము, ఇవన్నీ మనం గ్రహించినప్పుడు మార్పు ఒక వ్యక్తికి ఎంత అవసరమో మనకు అర్థమైనట్లుగా ఇంకెవరికి అర్థం కాదు. పాపము నుండి, శరీర బంధకముల నుండి, శరీర విపరీత భావోద్వేగముల నుండి, మానసిక ఒత్తిడి నుండి, వీటన్నిటినీ కూడా విడిపింపబడాలంటే వాటన్నిటి విషయంలో ఒక మనుషుడు మార్పు చెందాలి. ఆ మార్పు కేవలము ప్రభువు నమ్ముకున్న ప్రజల వలనే ఇతరులకు ప్రాప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి దేవుడు గొప్ప బాధ్యతనిచ్చాడు. ఈ దినమును మనము ప్రభు కొరకు ఏమి సాధించాలనుకుంటున్నాం, ఏమి జరిగించాలనుకుంటున్నాం, ఆయనకి తిరిగి మనం ఏమైనా ఇవ్వాలనుకుంటే అది ఏమై ఉంది అని ఆలోచిస్తే, మనలో ప్రభువు తీసుకొచ్చిన మార్పు ఇతరులకు మనము కలుగు చేసే వారంగా ఉండాలి. అంటే ఆయన మనకు ఏ తలాంతైతే ఇచ్చాడో దాన్ని మనము సరిగాను సంపూర్ణంగాను ఉపయోగించే వారముగా మనం ప్రవర్తించాలి, జీవించాలి, బాధ్యత కలిగి ఉండాలి. ఒకడికి బోధించే వారమైతే బోధించుట, ఇంకొకడికి మేలు చేయవారమైతే మేలు చేయుట, ఒకడికి జ్ఞానము, ఇంకొక మరొకడికి విశ్వాసము. ఇలాగ దేవుడు ఎవరికి ఏ తలాంతు ఇచ్చి వాళ్ళని మార్పు కలుగు చేసే వ్యక్తులుగా భూమి మీద ఉంచాడో వారు ఆ ప్రకారంగా క్రీస్తుకు పరిచారకులై ఉండాలి.
యేసు ప్రభు శిష్యులకు ప్రత్యేకమైన తలాంతులను యేసు ప్రభు అనుగ్రహించాడు. అది వారి వశమై ఉంది. ప్రభు వారిని అందుకు ప్రత్యేకంగా ఎంచుకున్నాడు. అది మనం మార్కు సువార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆ శిష్యులు సువార్త ప్రకటించుచు పదమూడవ వచనం అంటాడు, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేక రోగులను స్వస్థపరచుచుండిరి. ఇది దేవుడు వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేకమైన తలాంతు. ప్రభు వారిని పిలిచి మీరు వెళ్ళి అందరూ మారు మనసు పొందాలని ప్రకటిస్తూ ఈ కార్యములు మీరు చేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు అది నిర్లక్ష్యము చేయకుండా సరిగా నిర్వర్తించారు, ప్రభువుకు లోబడ్డారు. కాబట్టి ఆ దినముల్లో సువార్త బలముగా స్థాపించబడింది, విస్తరింపబడింది కూడా. ఇప్పుడు వాళ్ళకి యేసుప్రభు ఆ తలాంతులు ఇచ్చాడు అంటే మనకి ఇంకేదో ఇచ్చి ఉండాలి. ఏ తలాంతు ఇవ్వకుండా మనల్ని క్రైస్తవులుగా చేయడు ప్రభు. అదే పరిశుద్ధాత్ముడు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయంలో సంగతిని అంటున్నాడు. నానా విధములైన పరిచర్యలు ఉన్నాయి, కానీ ఆత్మ ఒకటే. అనేకమైన పరిచర్యలు యేసు ప్రభు యొక్క అధీనంలో ఉన్నాయి. నేను ఏ పరిచర్య చేస్తే ప్రభుకి సహాయపడగలను అని మనం అనుకోవడం కాదు. ప్రభు మనల్ని రక్షించినప్పుడు ఆయన కొరకు చేయగలిగిన దాన్ని మనకు తగినట్లుగా దయచేస్తాడు. దానిని మనము నమ్మకముగా జరిగించవలసిన వారమై ఉన్నాం. అలా జరిగిస్తున్నప్పుడు అనేకులను ప్రభు విషయంలో మనం ప్రభావితం చేసి మార్పుకు గురి చేస్తూ ఉంటాం. వాళ్ళ సొంత జీవితముల విషయమై వాళ్ళు ఆలోచించేటట్లుగా చేస్తాం. వాళ్ళల్లో ఏ లోపాలు ఉన్నాయో, ఏ బలహీనతలు ఉన్నాయో, ఎటువంటి వ్యర్థమైన ఉన్నాయో వాటన్నిటినీ వాళ్ళు గ్రహించేటట్లుగా మనం చేస్తూ ఉంటాం. దీనివల్ల వాళ్ళు మార్పు చెందాలి అనే ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఇందు విషయమే మనము క్రైస్తవులుగా క్రీస్తుకు పరిచర్య చేయవారుగా బాధ్యత కలిగి ఉండాలి. ఇది మన కుటుంబంతో ప్రారంభమవుతుంది. మన కుటుంబం పట్ల ఎటువంటి బాధ్యతను మనము కలిగి ఉండాలి. దీన్ని తర్వాత ఇతరులకు వర్తించేటట్లుగా మనము బాధ్యతను కలిగి ఉండాలి. ఇలాగ చేసినప్పుడు యేసు ప్రభు మనకి ఏ తలాంతునైతే ఇచ్చాడో ఆ తలాంతును మనం గుర్తించడమే కాకుండా దానికి న్యాయము చేసిన వారం కూడా అవుతాం. తద్వారా ప్రభు నామమును అనేకులకు మనము తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మీరు ఇచ్చిన గొప్ప రక్షణ భాగ్యమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అనేకులను మీ సన్నిధి నడిపించుటకు మాకు మీరు దయచేయుచున్న ప్రత్యేకమైన తలాంతులను బట్టి మీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం. అయితే వాటిని మేము గుర్తించి వ్యర్థపరచకుండా బాధ్యతాయుతంగా మేము మీ ఎడల నడుచుకుంటకు సహాయం చేయండి. శక్తి సామర్థ్యములను, మీ కృపను, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. లోకంలో నశించిపోతున్న అనేకులను మీ వద్దకు నడిపించుటకు మాకు అవకాశమును మీరు ఇచ్చి ఉన్నారు. దాన్ని సద్వినియోగపరచుకుంటూ సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.